ఇప్పటిదాకా ఇప్పుడు పర్ఫెక్ట్ పర్సన్. నేను చిన్నోనైనా ఒక ఎంపీపీ గౌరవం ఎట్లు ఇవ్వాలా, ఎట్లుండాలా, సిస్టమ్ ప్రకారం ఎట్లుండాలి అట్లే ఉంటుండే. సార్ ఎట్లా అని చెప్పి ప్రతి విషయం చెప్పి పని ఏదైనా ఉంటే చేయించుకుంటుండే. ఎట్లుంటుండే దాని ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఇక సాయిరామ్ సార్ ధైర్యం ఐకేఆర్ గారే, ఎందుకంటే పక్కూరు వ్యక్తే కాబట్టి ఆయన ధైర్యం ఉంటుండే. ఎంపీపీగా ఉన్నాయి కాబట్టి ఆయన ధైర్యంగా ఉంటుండే. ఇంకోటి పనిలో మాత్రం పర్ఫెక్ట్ పర్సన్. చాలా కొండాపూర్లో మధ్యలో చెట్లు పెట్టి ఎందుకు అంటే ఇక్కడ దొబ్బితే దొబ్బస్తలేదు, ఆ కలెక్టర్కి అర్థమైతలేదు, వస్తుంది ఆ దొబ్బడం అయితలేదు. ఆ ఇష్యూ ఉండాలి. ఆ కలెక్టర్కి ఒక ఎట్లుంటుంది అంటే వాళ్ళకి ఇమీడియట్లీ వర్క్ అయిపోవాలి, మీరు ఏం చేస్తారు అయింది. ఒక టైంలో 13 నెలలు కలెక్టర్ వీళ్ళందరూ is not Sairam, ఏదో ఇష్యూల పరంగా కలెక్టర్ చేంజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ సాయిరామ్ గారు మళ్ళీ నిర్మల్కే తెచ్చుకున్నాం, ఎవరి స్థానాల్లో వాళ్ళు తెచ్చుకుని నిర్మల్కే తెచ్చుకోగలిగినాం. అని అనివార్య కారణాల వలన లేకుంటే ఎంపీ ఎలక్షన్స్ అందరూ చూసిండ్రు, ఎలక్షన్లు అయితే ఎవరు మాట చెప్పారో ఎవరు చెప్పడట్లేదు.
సార్ ఇటు చూడండి ఒకసారి.
విరమణ చేస్తున్న మా స్నేహితుడు. నేనేంటంటే మా డిపార్ట్మెంట్లో ఫ్రెండ్లీ డిపార్ట్మెంట్గా ఫ్రెండ్లీగా ట్రీట్ చేస్తా. కింద అటెండర్ నుంచి పడితే మా సీఓ దాకా అందరూ మా స్నేహితులే. స్నేహితులుగా పనిచేసుకొని మేము దీన్ దయాళ్ అవార్డు కూడా జడిపికి తీసుకొచ్చినామంటే కారణం మా అఫీషియల్స్ అండ్ మా ఎలక్టెడ్ బాడీ. మరి ఈరోజు పదవి విరమణ చేస్తున్న సాయిరామ్ గారికి, వారి భార్య కమలాదేవి గారికి, అట్లాగే ఈ సమావేశానికి అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, నిర్మల్ మాజీ శాసనసభ్యులు అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారికి, నాతోటి కొలీగ్ ఏజేకేఎస్ బ్యాంక్ చైర్మన్ మాజీ జడ్పీ చైర్మన్ విజయలక్ష్మి భర్త మా సోదరుడు రామకృష్ణారెడ్డి గారికి, ఎండిఓసి జిల్లా అధ్యక్షుడు మా సంతోష్ గారికి, మా ఎక్స్ఎంపీపీ రామేశ్వర్ రెడ్డి గారికి, మా ఎక్స్ఎంపీపీ మస్క నర్సయ్య గారికి, మా జడ్పీటీసీ మెట్టు సంతోష్ గారికి, వేదిక మీద చాలామంది పెద్దలు, అట్లాగే వారి కుటుంబ సభ్యులకి చూశాము. వాళ్ళని ఏదైతే మనం షిరిడి సాయిబాబా ఉండ్రు, డిటర్మినేషన్ కానీ కమిట్మెంట్ కానీ చాలా అటువంటి లక్షణాలు అబ్బిన వ్యక్తి మన సాయిరాం. అంటే పేరు అదే సాయిరాం పేరు ఉన్నది కాబట్టి ఆ లక్షణాలన్నీ అబ్బినాయి. మా డిఆర్డిఏ పీడి, మా ఇప్పుడు ఇన్ఛార్జ్ సిఓ సాయిగౌడ్ గారు, ఆ లక్షణాలన్నీ నేను చూస్తున్నా. ఆ కమిట్మెంటు, ఆ డిటర్మినేషను అవన్నీ వాళ్ళ పిల్లలకు కూడా అబ్బినాయి. నేను చూశాను, ఇంటి లక్షణాలు వాకిలి చెప్తుందట. మరి ఆ లక్షణాలు, తండ్రి లక్షణాలు వాళ్ళ పిల్లలకు కూడా అబ్బినాయి, ఆణిముత్యాలు. ఇంకోటి ఏంటంటే ఒక మగాడి ఎదుగుదలకు ఒక ఆడామె కారణం అంటారు. కాబట్టి ఇప్పుడు సాయిరాం ఇంత ఎదుగుదలకు, ఇంత సిన్సియారిటీ, ఇంత మంచి ఆఫీసర్, ఉన్నత హోదాలు ఉన్నాయంటే కారణము ఆయన భార్య కమలాదేవి అని చెప్పక తప్పదు. మరి ఈ సందర్భంగా ముందున్న సోదరులు కానీ చాలామంది ఉన్నారు, ఎంపీడీఓస్ కానీ, గ్రామ పంచాయత్ సెక్రటరీస్ కానీ, అన్ని పార్టీల నాయకులు ఉన్నారు. వారందరికీ ఈ సందర్భంగా సాయిరాం రిటైర్మెంట్ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు, సోదరులకు, ప్రెస్ అండ్ మీడియా సోదరులకు శుభాకాంక్షలు, శుభాభినందనాలు తెలియజేస్తూ, మరి నాకు పెద్ద ఎందుకంటే సంబంధాలు లేవు, ఒక 3-4 నెలలే. ఎప్పుడైతే ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయో అప్పుడు వీరు జిల్లా టు జిల్లా ట్రాన్స్ఫర్ అయ్యారు. నిజామాబాద్ జిల్లా నిర్మల్, నిర్మల్ జిల్లా నిజామాబాద్, అంటే జగిత్యాల జిల్లా, కరీంనగర్ జిల్లా, ఇటు కామారెడ్డి జిల్లా వాళ్ళు కూడా రావడం జరిగింది. మరి నేను అసలు సాయిరాం పేరు చూడలే, సంతోష్ పేరు చూడలే. సార్ మాకు ఇక్కడ కన్వీనియంట్ ఉంటుంది, నేను నిర్మల్ నుంచి వస్తా, నాకు దగ్గర ఉంటుంది, మీరు నాకు పోస్టింగ్ ఇయ్యాలి సార్ అని సాయిరాం అన్నప్పుడు ఓకే అని ఇక్కడనే పోస్ట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే సంతోష్, నేను జగిత్యాల సార్ మెట్పల్లి నాకు పక్కనే ఉన్నది భీమ్గల్ అని చెప్పేసి అనడం వల్ల ఆయనకు కూడా పోస్ట్ ఇవ్వడం జరిగింది. కొందరు కామారెడ్డి జిల్లా నుంచి వచ్చి బోధను వర్ని అటు కావాలంటే అట్లా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి వారి వారి ఆకాంక్ష మేరకు మనం ఇస్తే మంచి వర్క్ చేస్తారు, మంచి ఆఫీసర్స్ మంచి వర్క్ చేస్తారు. లేకుంటే ఆయనకు ఆర్మూర్ కావాలా, మనం ఏదో వర్ణిస్తే అరే సార్ నాకు వర్ణిచ్చిండు, నాకు వర్క్ లోడ్ ఎక్కువ ఉన్నది, నేను జర్నీ చేయాలనే ఉద్దేశంలో వర్క్ కూడా చేయరు. కాబట్టి వారి ఉద్దేశం మేరకే, వారి అభిలాష మేరకే మరి వారికి పోస్టులు కూడా కేటాయించడం జరిగింది. మరి నేను పదవి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చెప్పిన మా ఇంద్రకరణ్ రెడ్డి సాహెబ్ కూడా తెలుసు, ఎందుకంటే ఆయన కూడా ఒక జడ్పీ చైర్మన్గా చేసిండు. 29 సబ్జెక్ట్స్, 29 దాని మీద కమెంట్స్ ఉండాలి మనకు. అయితే నేనేంటంటే అదే రోజన్న ప్రమాణ స్వీకారం చేసిన రోజు మనం బుల్లక్ కార్ట్ లాగా, బుల్లక్ కార్ట్ అంటే ఎట్లా బండిలాగా వన్ సైడ్ అధికారులు, వన్ సైడ్ ప్రజాప్రతినిధులు. మరి బండిలో ఉన్నది వాళ్ళు ప్రజలు. ప్రజలను గమ్యస్థానం చేర్చాలంటే ఇటు ప్రజాప్రతినిధులు ఇటు అధికారులు ఇద్దరు సమన్వయంగా సమానంగా నడిస్తేనే ప్రజలను గమ్యస్థానం చేస్తాం. ఏదో మేము జడ్పీ చైర్మన్ అని, నేను ఎమ్మెల్యే, నేను ఎక్స్ మినిస్టర్ అని కాదు. మేము కూడా మీలాగా ఒక ఆఫీసర్స్ కలిసి పనిచేస్తే ఏదన్నా సాధిస్తాం. ఆ కలిసి పనిచేయడం వల్ల ఈరోజు మేము వచ్చినాక 2020లో మా నిజామాబాద్ జిల్లా స్టేట్లోనే 33 జిల్లాల్లో నిజామాబాద్ జిల్లాకు దీన్ దయాళ్ అవార్డు వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. మా సంతోష్కు తెలుసు, దీన్ దయాళ్ అవార్డు 50 లక్షలు వస్తే అప్పుడు మా జడ్పీటీసీలు మరి డబ్బు మంచికి పంచుకుందాం వరుస కింద అని చెప్పింది. నేను ఒప్పుకోలే, సంతోష్ తెలుసు. కాదు ఇది మనం ఏదో మన పేరు ఉండాలా అని చెప్పేసి ఆ 50 లక్షలు అక్కడ జడ్పీలో షటర్ మడిగలు కట్టించిన ఒక 16. నేను ఎందుకు చెప్తున్నా ఉంటాయంటే మాకు మా సాయిగౌడ్ గారికి తెలుసు, మాకు దినసరి వేతనాలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు ఒక 8 మంది, వాళ్ళకు జీతాలు టైంకు రావు. మేము ఎన్నోసార్లు ఈ మడిగల ఈ రెంట్ నెలకు 3 లక్షలు రెంట్ వస్తూ ఉన్నది. ఆ రెంటు అప్పుడప్పుడు వాళ్ళకు పాపం గరీబోళ్ళు కాబట్టి వాళ్ళకు ఒక నెల 2 నెలలు ఈ అడ్జస్ట్మెంట్ కూడా చేయడం జరిగింది. ఏదైతే దినసరి వేతనాలు ఉన్నాయో తర్వాత కూడా మరి ఫండ్ వస్తే 40 లక్షలు నేను పోయే ముందు 40 లక్షలు కూడా మళ్ళీ నేను షటర్ మడిగలు పెట్టినా, ఎందుకంటే ఇంకా 2 లక్షలు రెంట్ వస్తుంది. మరి ఇక్కడ ఈ మండల్లో ఆర్మూర్ మండల్లో మా ప్రజాప్రతినిధులు ఎంపీపీ జడ్పీటీసీని కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజలకు ఏమేం సౌకర్యాలు కావాలో మరి సంధాన కార్యకర్త సంధాన వ్యక్తిగా మరి చేసిన వ్యక్తి మన సాయిరామ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక చెప్పాలంటే మాకు ఉద్యమ నాయకులు మైకు మాకు చాలా అవినాభావ సంబంధాలు ఉంటాయి, గంటలు గంటలైనా చెప్పచ్చు, కానీ ఇది సందర్భం కాదు. మరి భవిష్యత్తులో కూడా సాయిరామ్ గారు వారి కుటుంబ సభ్యులు వారంతా ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు ఉండాలని, మన్మరు మన్మరాలతో మంచి కాలక్షేపం చేయాలని, మరి ఏదైనా మరి ఆయనకు పొలిటికల్గా అవసరం ఉన్నా మేమంతా ముందుంటామని, మేమంతా సపోర్ట్ ఇస్తామని మరి నేను కూడా గర్వంగా చెప్తున్నా. ఈరోజు జడ్పీ చైర్మన్ అయినా అంటే ఆ రోజు నేను 18లో నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్, ఆ ఇన్ఛార్జ్ ఉండి ఇటు ఇంద్రకరణ్ రెడ్డి గారితో అటు విఠల్ రెడ్డి గారితో ఒక్క సంవత్సరము ఊరూరు తిరిగి రైతు బంధు కూడా పంచిన రోజులున్నాయి. కాబట్టి ఆ డిటర్మినేషన్, ఆ కమిట్మెంట్తో నాకు కూడా జడ్పీ చైర్మన్ వచ్చిందని చెప్తూ ఇది నిర్మల్ జిల్లాకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి సాయిరాం గారికి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
ఎస్టర్డేనే వారు వచ్చి రిటైర్మెంట్ ఫంక్షన్ ఉందంటే ఎక్కడ ఆర్మూర్లో అంటే కాదు పిప్పిర్లో అని చెప్పినాడు. సరే మంచిదే అనుకున్నాము. సమయం అనుకూలించింది కాబట్టి ఈ గ్రామానికి రావడం జరిగింది. మంచి ఫంక్షన్ హాల్లో కార్యక్రమం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు అన్నప్పుడు ఈ రిటైర్మెంట్ అనేది తప్పది. ఇప్పుడు 61 ఇయర్స్ వరకు రిటైర్మెంట్ వస్తున్న సందర్భము మరి ఇవాళతో ముగుస్తున్నది. వారొక మంచి సేవా దృక్పథంతో పనిచేసినటువంటి వ్యక్తి. వారి బయోడేటా అంత ఇచ్చిన తర్వాత నేను చూసిన విషయాలలో నిజంగా కూడా చాలా కష్టపడి 1వ తరగతి నుంచి 4వ తరగతి వరకు వారు సొంత గ్రామంలోనే చదువుకున్నారు. మరి నిర్మల్లో అప్పుడు విద్యాభ్యాసం చేయాలంటే మరి 5th class నుంచి 10th class వరకు నిర్మల్లో ఎడ్యుకేషన్ చేసి దాని తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నిర్మల్లో చదువుకున్నాడు. అదేవిధంగా డిగ్రీ నిర్మల్లోనే పూర్తి చేసినాడు. ఎల్ఎల్బి చేయడం జరిగింది. అదేవిధంగా బీఈడి కంప్లీట్ చేసినాడు ఇక్కడ ప్రకాశం జిల్లాలో. ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా ఎస్ఐటిసి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి 1990 సంవత్సరంలో హెల్త్ అసిస్టెంట్గా ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. అంటే దాదాపు 34-35 ఇయర్స్ ప్రభుత్వ ఉద్యోగస్తుడిగా సర్వీస్ చేయడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
నా ఉద్యోగం ప్రారంభించాను. కానీ అది ఒక 3 ఇయర్స్ చేసిన తర్వాత ఎందుకో నాకు నచ్చలే ఆ ఉద్యోగం. తర్వాత ఏపీపీఎస్సీ గ్రూప్ 3 ఎగ్జామ్ రాసి వీడియోగా సెలెక్ట్ అయ్యి ఖానాపూర్ మండలంలో ఫస్ట్ పోస్టింగ్ నాది. అక్కడ దాదాపుగా అప్పుడు కొత్త కొత్త స్కీమ్స్ ఏముండేయంటే సిఐ వెల్స్ కానీ, తర్వాత లోనింగ్స్ ప్రోగ్రామ్స్ చాలా ఎక్కువ ఉండే అక్కడ. అప్పుడు దానిలో మా కోఆపరేట్ చేసింది రత్నాకర్ రావు, అక్కడ మా ఇప్పుడు ఇక్కడికి ఈ సభలో కూడా ఉన్నాడు. అలాగే అక్కడ లోనింగ్స్ దాదాపు ఒక 2000 వరకు ఇప్పించాం. సిఐ వెల్స్ కూడా ఈ వ్యవసాయదారులకు అప్పుడు పెద్ద పెద్ద సిఐ వెల్స్ ఇస్తుండే. అలాగే అక్కడ ఒక 5 ఇయర్స్ చేశాను. తర్వాత నిర్మల్ ఎంపీడీఓ ఆఫీస్లో వీడియోగా మళ్ళీ నేను జాయిన్ అయ్యాను. తర్వాత ఒక 2 ఇయర్స్లో ఈ వీడియో పోస్టుని పంచాయత్ సెక్రటరీ పోస్ట్గా మార్చారు. అప్పుడు ఈ సోన్కు నన్ను ఈ పంచాయత్ సెక్రటరీ సోన్లో నేను నాకు పోస్టింగ్ ఇచ్చారు. అక్కడ దాదాపుగా 5 ఇయర్స్ చేశాను. దానిలో ముఖ్య ఘట్టం గోదావరి పుష్కరాలు 2003లో గోదావరి పుష్కరాలు అక్కడ చాలా దాదాపు ఒక 2-3 కోట్ల వర్క్స్ జరిగినాయి అప్పట్లో. అంటే 2003లో 2-3 కోట్ల వర్క్స్ జరిగినాయి. ఆ ఘాట్స్ కానీ శానిటేషన్ కానీ అవన్నీ దాదాపుగా 3 మంత్స్ నుంచి మేము చాలా కష్టపడి ఆ ఘాట్స్ను తర్వాత శానిటేషన్ కూడా మంచి మెయింటైన్ చేసినాము. దానికి భాగంలోనే మాకు గౌరవ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా సర్పంచ్ గారికి నాకు కలిపి అవార్డు ఇచ్చారు. అలాగే 2007లో నాకు ఈఓఆర్డీగా ప్రమోషన్ వచ్చింది. ఇక్కడ నిర్మల్ డివిజన్లో ఒకటే పోస్ట్ ఖాళీ ఉంది ఈఓఆర్డీ, కానీ మేము అప్పటికి దాదాపు 7-8 మంది ప్రమోషన్ వచ్చినాం. అప్పటికి చాలా ఇబ్బంది ఉండే, దానికి చాలా కాంపిటీషన్ కూడా ఉండే. మా ఆత్మీయ నాయకుడు అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారికి దగ్గరికి వెళ్తే సిఓ గారికి ఫోన్ చేసి మా ఊరు మనిషి అతను ఇక్కడ పోస్టింగ్ ఇవ్వని సార్ మర్చిపోయి ఉండొచ్చు కానీ నాకు నేను మర్చిపోలేను ఇప్పుడు సార్ చెప్పారు. అక్కడ కుబీర్ మండల పోస్టింగ్ ఇచ్చారు నాకు. అట్లాగే కుబీర్లో కూడా నేను ఉన్నప్పుడు ఉపాధి హామీ పనులు స్టార్ట్ అయినాయి. అక్కడ చాలా సీసీ రోడ్స్ కానీ మట్టి రోడ్స్ కానీ తర్వాత ఇది డంపింగ్ యార్డ్స్ చాలా వర్క్స్ చేయించాము అక్కడ కూడా. తర్వాత తానూరులో చేశాను. తానూరు నుంచి దిలార్పూర్లో కూడా దాదాపు ఒక 3 ఇయర్స్ చేశాను. అప్పుడు మా ఫ్రెండ్ మండల ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు మా ఇద్దరు కోఆపరేషన్తో, తర్వాత మన గౌరవ మినిస్టర్ గారి కోఆపరేషన్తో చాలా వర్క్స్ అక్కడ కూడా చేయించాము. లాస్ట్లో రిటైర్మెంట్కి దగ్గరలో నాకు ప్రమోషన్ 2019 నుంచి ఈ నిర్మల్ ఎంపీడీఓగా, తర్వాత మధ్యలో భైంసాలో 3 ఇయర్స్ చేశాను. అప్పుడు మా ప్రెసిడెంట్ గారు రాజేష్ గారు వచ్చారు. ఇప్పుడు మా మండల ప్రెసిడెంట్ రాజేష్ గారు, తర్వాత మా జడ్పీ టీసీ పండితరావు గారు, మా కోఆపరేషన్ మెంబర్ సోలంకి గారు కూడా చాలా 3 ఇయర్స్ మాకు అందరం చాలా కలిసి మంచి వర్క్ చేసాం. అక్కడ కూడా ఐహెచ్ఎస్ కానీ శానిటేషన్ కానీ ఉపాధి హామీ పనులు కానీ అన్ని పనులలో చాలా కోఆపరేట్ చేశారు. అలాగే 2019లో నాకు నిర్మల్ ఎంపీడీఓగా ప్రమోషన్ వచ్చి నిర్మల్కు పోస్టింగ్ ఇచ్చారు. ఇక్కడ ముఖ్య కారణం మా గౌరవ జెడ్పీ చైర్మన్ గారు మా అల్లోల ఇంద్రరెడ్డి సార్ ఇద్దరు కలిసి నిర్మల్ పోస్టింగ్ ఇప్పించారు నాకు. అక్కడ కూడా అలాగే మా ఎంపీపీ గారు అప్పుడు మా రామేశ్వర రెడ్డి గారు ఉండే, వీరందరి కోఆపరేషన్తో అక్కడ సెగ్రిగేషన్ షెడ్స్ కానీ, క్రిమిటోరియస్ కానీ, తర్వాత డంపింగ్ యార్డ్స్ కానీ, తర్వాత ఇప్పటిదాకా చెప్పారు ఎవెన్యూ ప్లాంటేషన్ గురించి ఎంత చాలా ప్రాబ్లమే ఉండే. ఎవెన్యూ ప్లాంటేషన్స్ దాదాపు మా కలెక్టర్ గారు ఒక మా ఇప్పుడు 15 రోజులు డైలీ మార్నింగే 6 o'clock walking వచ్చి మాకు చూస్తుండే వర్క్స్. అప్పుడు కొద్దిగా ఇబ్బంది అయినా కానీ ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే చెట్లు పెరిగినాయి కాబట్టి. అటువంటిది మనం అరే మా టైంలో ఈ చెట్లు పెట్టామనేది మాకు ఒక తృప్తి ఉంది. అలాగే 2022లో సోన్లో ఒక 1 ఇయర్ అక్కడ ఎంపీడీ చేశాను. అక్కడ ఉన్నప్పుడే మొత్తము ఈ విలేజ్ వైజ్ క్రీడా ప్రాంగణాలు, ప్రతి విలేజ్లో క్రీడా ప్రాంగణం నిర్మించినాం. అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్స్ కూడా అక్కడ చాలా ఎక్కువ చేశాము. తర్వాత ఈ ఎంపీ ఎలక్షన్స్ కొరకు ఈ ఆర్మూర్ 2024 ఫిబ్రవరిలో ఇక్కడ ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చాం. అప్పుడు కూడా ఇక్కడ కూడా మాకు చాలా కోఆపరేషన్, జెడ్పీ చైర్మన్ విఠలరావు గారు చాలా కోఆపరేషన్ చేసి ఆర్మూర్ పోస్టింగ్ ఇచ్చారు. ఎందుకంటే మీకు ఇంటికి దగ్గర ఇస్తేనే కరెక్ట్ పని చేస్తారు, మీకు దూరం ఇస్తే పని చేయరని మంచి ఆలోచనతోని నాకు ఆర్మూర్ పోస్టింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా మాకు మా ఎంపీఓ గారు శ్రీనివాస్ గారు, మా పంచాయత్ సెక్రటరీస్ అందరు కోఆపరేట్గా ఉండి చాలా కోఆర్డినేషన్తో వర్క్ చేశాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా మా పంచాయత్ సెక్రటరీ కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. అలాగే నేను చేసిన అన్ని మండలాలు కూడా ఎంపీఓస్, పంచాయతీ కార్యదర్శులు ఎవరి అందరితో కూడా కోఆపరేట్గా ఉండి పనులు చేయించుకున్నాము. చాలా ఇప్పుడు ఎవరైనా కానీ ఒక అధికారి మంచి పని చేస్తున్నట్టే దాని కింద వారు చేస్తేనే మనము చేయగలుగుతాము. వారందరూ కూడా కష్టపడి హార్డ్ వర్క్ చేసారు కానీ మండలి పేరు వేస్తే అది మనకు పేరు వచ్చినట్టే. అట్లాగే నేను చేసిన గోదావరి పుష్కరకు గుర్తింపుగా 2015లో మన జోగు రామన్న చేతుల మీదుగా బెస్ట్ ఎంపీడీ అవార్డు తీసుకున్నాను. అలాగే 2023లో మా గౌరవ అల్లోల ఇంద్రరెడ్డి సారు, తర్వాత జెడ్పీ చైర్మన్ రామచంద్ర సార్ చేతుల మీద కూడా 2023లో బెస్ట్ ఎంపీడీఓగా నేను స్వీకరించాను. వారికి నా కృతజ్ఞతలు. మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు. నేను చాలా లక్కీ ఫెలో. ఫ్యామిలీ పరంగా చూస్తే నేను చాలా లక్కీ ఫెలో. ఎందుకంటే నాకు మంచి తెలివిగల భార్య దొరికింది. ఆమె కూడా డిగ్రీలో ఇంగ్లీష్ మీడియం చేసింది ఇక్కడే. అప్పట్లో డిగ్రీ ఇంగ్లీష్ మీడియం అంటే చాలా అదే. దాంతో పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఆమె నాకు నా పట్ల అంటే నాకు ఎడ్యుకేషన్ పరంగా నాకు ఎక్కువ అది కాకుండా ఇబ్బంది కాకుండా పిల్లలకు తానే ఎడ్యుకేషన్ ఇప్పించి మంచి వాళ్ళకు అన్ని తీర్లా కోఆపరేట్ చేస్తూ, అలాగే నాకు కూడా అన్ని వేళలా సహకారాలు అందిస్తూ, అన్ని టైంలో కూడా నేను ఒకవేళ మార్నింగ్ 7 o'clock పోయేది ఉంటే కూడా 7 o'clock నాకు టిఫిన్ చేసి ఇస్తుండే. అంత మంచిగా చూస్తున్నారు కాబట్టి నేను ఈ జాబ్లో సక్సెస్ అయ్యాను. వారందరికీ కూడా చాలా నాకు చాలా ధన్యవాదాలు. ఇక్కడ ఫంక్షన్ ఏర్పాటు చేసినట్లు చాలా దాదాపు వారం రోజుల నుంచి మా ఎంపీ శ్రీనివాస్ గారు, మా పంచాయత్ సెక్రటరీ మురళి చాలా హార్డ్ వర్క్ చేశారు. ఇదంతా చేయడానికి మా పంచాయత్ సెక్రటరీ అందరూ కూడా ఇదంతా కష్టపడి ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించినందుకు వారికి కూడా నాకు చాలా ధన్యవాదాలు వారికి కూడా.
PDOs, teachers, Panchayati Raj employees, excise employees ఇదంతా టీంలో ఒక 16 మంది సభ్యులకి గంగాధర ఆధ్వర్యంలో సన్మానం చేయడానికి వచ్చేస్తున్నారు. అదేవిధంగా సాయిరామ్ మిత్ర బృందం దశగౌడ్ వారంతా కూడా విచ్చేస్తున్నారు. బోట్ తహసీల్దార్ సుభాష్ గారు, కొండాపూర్ నుంచి కృష్ణ నిర్మల్ గారు, డిప్యూటీ తహసీల్దార్ లక్ష్మణ్ గారు.